డిస్ట్రిక్ట్ జహీరాబాద్ డివిజన్, మొగుడంపల్లి మండల్. ఇది మనకు మొగుడంపల్లి టు జహీరాబాద్ రోడ్. ఈ రోడ్కి మనకు జస్ట్ ఒక 500 మీటర్ డిస్టెన్స్లో మనకు ఈ మట్టి రోడ్ ఉంటుంది. ఈ మట్టి రోడ్కి ఫస్ట్ బిట్ మనకు 2 ఏకర్స్ మ్యాంగో గార్డెన్ ఉంది. 65 lakhs per acre చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇది బ్రాహ్మిన్స్ ప్రాపర్టీ. మొత్తం గేట్, ఫెన్సింగ్, డ్రిప్ అంతా వేసి ఉన్నది. ఈస్ట్ ఫేస్. మనకు ముందర ఫ్రంట్లో ఏదైతే రోడ్ ఉందో మనకు అది బ్లాక్ రోడ్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఆల్రెడీ శాంక్షన్ ఆర్ఎన్బి రోడ్ అది. ఇది మనకు బోర్వెల్, ఫుల్ వాటర్ కలిగిన ఒక 4 ఇంచ్ వాటర్ కలిగిన బోర్వెల్ ఉంది. Pure red soil area, clear title, square bit, direct farmer దగ్గర ఉంది. ఇది బ్రాహ్మిన్స్ ప్రాపర్టీ, అర్జెంట్ సేల్కి ఉంది. ఎలక్ట్రిసిటీ కూడా ట్రాన్స్ఫార్మర్ సపరేట్గా పర్సనల్గా పెట్టుకున్నారు వీళ్ళు. సెపరేట్ ట్రాన్స్ఫార్మర్ ఉంది. మనకు సింగిల్ ఫేజ్ కూడా ఎనీ టైం వస్తుంది సప్లై దీనికి. ఈ రకంగా మనకు ఫామ్ హౌస్ ఉంటుంది. ప్యూర్ రెడ్ సాయిల్ ఏరియా. మనకు జహీరాబాద్కి జస్ట్ ఇది 15 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది NH 65 Mumbai హైవేకి. హైదరాబాద్కి 80 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మొత్తం మామిడి తోట, వెరైటీ వెరైటీ ఫ్రూట్స్ మొక్కలు పెట్టినే ఉన్నాయి. ఈ రకంగా మన farm house, clear direct farmer. Investment కోసం, అగ్రికల్చర్ కోసం ఎవరైనా పెట్టాలనుకుంటే పెట్టొచ్చు. ఈ రకంగా మనకు ల్యాండ్ వరకు కార్ వస్తుంది ఎనీ టైం. మొత్తం ససగల మొత్తం ల్యాండ్ వరకు మనకు కార్ వస్తుంది. పర్పస్ తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. లివింగ్ పర్పస్ కూడా ఉండడానికి సూటబుల్ ఉంది మనకు. ఇంకోటి ఏంటంటే మనకు నియర్ బై జహీరాబాద్ ముంబై హైవే, హైదరాబాద్కి నియర్ బై ఉంటుంది. మళ్ళీ ప్యూర్ రెడ్ సాయిల్ ఏరియా, ఒక ఫుల్ వాటర్ కలిగిన బోర్ కూడా ఉంది. ఎలక్ట్రిసిటీ కూడా ఉంది. ఈ రకంగా మనకి ఏదైతే అనిపిస్తుంది, బోర్ ఉంది. మొత్తం మామిడి చెట్లు ఉన్నాయి. తోట మొత్తం మామిడి తోట ఉన్నది. మొత్తం clear title, square bit, direct farm అనేది ఫెన్సింగ్ అంతా వేసినది. రైతు బంధు, రైతు బీమా కూడా వస్తుంది. రైతు బంధు, రైతు బీమా వస్తుంది. 54 నుంచి ఖసరా పాణి, ఆర్ఓఆర్ రికార్డ్స్ అంతా క్లియర్గా ఉంది. స్క్వేర్ బిట్, డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది.